శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో రమణ గురు భవానీ సన్నిధానంలో అత్యంత పవిత్రంగా అమ్మవారి భవానీ దీక్షను ఆచరించారు భవానీలు. నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్షను నేటితో పూర్తి చేసుకున్నారు. కొందరు భవానీలు ఇరవై రోజుల పాటు అర్ధమండల దీక్షను, కొందరు భక్తులు పదకొండు రోజుల పాటు దీక్షను స్వీకరించారు. వీళ్ళంతా చివరి రోజు పూజ భవానీలు భక్తి శ్రద్ధలతో చేశారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news CEO Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
నమస్తే, welcome to BBS news. నేను మీ వెంకటరమణ బద్రి, శ్రీకాకుళం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. అయితే శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా యావత్ అటు ఇచ్చాపురం నుంచి కూడా ఎచ్చెర్ల పైడిభీమవరం వరకు కూడా దాదాపుగా పదకొండు వందల పైచిలుకు పంచాయతీల్లో భవానీ దీక్షలు అయితే నేటితో పూర్తి చేసుకుంటారని చెప్పొచ్చు. అయితే ఈ రోజుకు నలభై ఒక్క రోజు దీక్ష కూడా పూర్తి చేసుకొని భవానీ బెజవాడ దుర్గమ్మకి ఈ రోజు ఇరుముళ్ళు సమర్పించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనము ప్రస్తుతానికి ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామం రావణ గురు భవానీ సన్నిధానంలోను ఈ భవానీలంతా కూడా ఈరోజు ఆ, ఇరుముళ్ళు దుర్గమ్మకి సమర్పించే పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే నలభై ఒక్క రోజు కూడా ఈ యొక్క దీక్షని చాలా కఠోర దీక్షగా వీళ్ళంతా కూడా చేసే పరిస్థితి ఉంది. ఉదయం మూడు గంటలు లేచి చన్నీళ్ళు స్నానాలు ఆచరించి వీళ్ళంతా కూడా భవానీని శరణం కోరే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్క భవానీ కూడా ఈరోజు ఇరుముళ్ళు కట్టి భవానీని బెజవాడ దుర్గమ్మకి సమర్పించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం నుంచి కూడా స్నానాలు ఆచరించి ఈ యొక్క ఆ వేప తోరణాలతో ఈ యొక్క తల్లిని శరణం తల్లి అంటూ కూడా కొలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఎచ్చెర్ల మండలం మొత్తం కూడా అలాగే కాకుండా యావత్ ఎక్కడ భారతదేశంలో ఎక్కడ భవానీ దీక్షలు వేసినా నేటితో ముగియనున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే చండీ హోమంకి ఆ మరి మరికొద్ది రోజులే ఉన్నందుకు ప్రతి ఒక్క భవానీ కూడా అమ్మవారికి ఈ యొక్క ఇరుముడు సమర్పించుకొని తన యొక్క భక్తులు ఆ కోరికలు తీర్చమని భవానీకి కోరే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్క భక్తుడు కూడా తన యొక్క నలభై ఒక్క రోజు దీక్షను నేటితో పూర్తి చేసుకొని అమ్మవారికి ఇరుముళ్ళు అయితే సమర్పించే పరిస్థితి సమయం ఆసన్నమైందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Prem Kumar Venkataramana, BBS news, Srikakulam.
జై భవానీ, జై దుర్గా. భవానీలు నలభై ఒక్క రోజు దీక్షను బాగా పూర్తి చేసుకొని ఈరోజు అమ్మవారి యొక్క ఇరుముడి బంధన కట్టుతున్నారు. ఈ భవానీ దీక్షలు ఇరవై ఆరు మంది చేశారు. అందరూ కూడా చాలా చక్కగా చేశారు భవానీ దీక్షను. జై భవానీ, జై దుర్గా.